హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇదివరకే చాలా వశీకరణ మంత్రములు ప్రయోగములు చెప్పి ఉన్నాం. అవన్నీ వినండి. అవసరం ఉన్నవారు, ఆవశ్యకత ఉన్నవాళ్ళు మాత్రమే చేయాలి. లేదా తంత్రయోగంలో సత్కర్మలయందు ప్రావీణ్యత చెందాలి, పరిపూర్ణత చెందాలి అనుకున్న వాళ్ళు ఈ ప్రయత్నములు చేయాలి. అనవసరంగా చేయడం లేదా ఎవరినో వశపరుచుకొని వాడుకోవాలనుకోవడం దారుణం. దానికి ప్రతిఫలములు కూడా దేవతలే మనకు అందిస్తారు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని ఇటువంటివి ధార్మికంగానే చేయవలసి ఉంటుంది. భార్యాభర్తలు ఎడబాటైన వారు లేక ప్రేయసి ప్రియులు ఎడబాటైన వారు, నమ్మించి మోసం చేసే వారి కోసం ఈ మంత్రములు ప్రత్యేకించి చేయబడ్డాయి. మన ఋషులు ధర్మ పరివర్తన కలిగిన వారు. వారు మన జీవితములను చక్కదిద్దుకునేందుకు నిర్మించిన నిర్మాణములే ఈ మంత్రశాస్త్రము. కాబట్టి దానిని అనుసరించి మనం చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు చెప్పబోయే మంత్రం వలన ఎవరినైతే మనం కోరుకుంటున్నామో వారి మనసులో కామ ప్రేరేపణ చేసి వారికి మనమే తగు సౌఖ్యము ఇవ్వగలము అనేలా భావన కల్పించి సాక్షాత్ మన్మధుడే వారి హృదయంలో ప్రవేశించి మనపై కామ ప్రేరేపణ చేసి లైంగిక వాంఛలు పెంపొందించి మనకు వశపరిచే మహత్తర శక్తివంతమైన మహామంత్రము. ఈ మంత్రము చేసేవారు వశపరుచుకున్న తర్వాత లైంగిక వాంఛలు తప్పనిసరి తీర్చవలసి ఉంటుంది. లేదా కేవలం వశపరుచుకొని ఆటలాడిస్తే నపుంసకత్వము లేక వంధ్యతనము, అనగా స్త్రీ ఉంటుంది గాని ఆమె దాంపత్యానికి పనికిరాదు. అలా మనకు వంధ్య వంధ్యతనము చేకూర్చగలడు. దానిని దృష్టిలో ఉంచుకొని మంత్రజపం చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రం ఎలా చేయాలి అంటే బుధవారము, సోమవారము ప్రారంభించవచ్చు. పూర్ణిమ, దశమి తిథులలో ఆరంభించవచ్చు. చిత్త నక్షత్రముతో ఆరంభించవచ్చు. ఈ మంత్రము ఇరవై రెండు రోజులు రోజుకి పదహారు మాలలు జపం చేయాలి. దానితో పాటుగా కామదేవుని యొక్క గాయత్రి మంత్రము కూడా నూట ఎనిమిది జపం చేయవలసి ఉంటుంది. శివాలయమునకు దర్శనం చేసి శివాలయ ప్రదక్షిణము చేసి ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. లేదా గురువు వద్దకు వెళ్ళి మంత్రము తీసుకొని చేయవలసి ఉంటుంది. ఒకవేళ ఒక స్త్రీకి ఒక పురుషుడు ఆశ పెట్టి అన్ని నేనుగా చూసుకుంటానని చెప్పి తన అవసరం తీరిన తర్వాత ఎటువంటి పట్టింపులు పట్టించుకోకుండా తన దారి తాను చూసుకున్నప్పుడు ఈ మంత్రము గురువు ద్వారా చేయించి గురు సమక్షంలో చేసి ఎటువంటి వారినైనా సరే వశపరుచుకుని తన చెంతకు తీసుకుని రావచ్చు. ఈ మంత్రము నవతంత్ర యోగంలో కూడా చేయవచ్చు. దాని వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. పంచమకారములతో చేయబడు ఈ మంత్రము మద్యము మాంసము విడిచిపెట్టి నవతంత్ర యోగంలో విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ముందుగా కామదేవ ధ్యానము. అరుణామరుణావపో మాల్యదామంగరాగం స్వకారాకలితపాసం పాంకుశాస్త్రేక్షు చాపం మణిమయ మకుటైధ్యై దీప్తమాకల్పజాలం అరుణాలినా సంస్థశ్చింతయే గంగయోనిం. ఇలా ధ్యానం చెప్పిన తర్వాత మనం ఈ మంత్రం దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ కామరాజ మంత్రస్య సమ్మోహన ఋషి గాయత్రి ఛందః మన్మథో దేవత క్లాం బీజం ఈం శక్తి మోహనే వినియోగ అని వినియోగం చెప్పుకున్న తర్వాత అంగన్యాస హృదన్యాసములు చెప్పుకోవాల్సిన వారు అంగన్యాస హృదన్యాసములు క్లాం క్లీం క్లూం క్లైం క్లౌం క్లహ అనే షడాక్షరములతో అంగన్యాస హృదన్యాసం చెప్పుకోవచ్చు. ఇక కామదేవుని యొక్క గాయత్రి మంత్రం చెప్పుకోవాలి. ముందుగా ఈ మంత్రమును మనం చెప్పే విధంగా ముందు కులదేవతారాధన ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత కామదేవునికి పీఠం అమర్చి పూజించి జపం చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ముందుగా గాయత్రి మంత్రమును నూట ఎనిమిది జపించిన తర్వాత మూల మంత్రమును పదహారు మాలలు జపం చేయాలి. ఇలా తొలి సంధ్య మరు సంధ్య చేయడం వలన ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఇప్పుడు కామదేవ గాయత్రి మంత్రము మంత్రము ఓం కామదేవాయ విద్మహే పుష్పబాణాయ ధీమహి తన్నో అనంగః ప్రచోదయాత్. మంత్రం మరోసారి. ఓం కామదేవాయ విద్మహే పుష్పబాణాయ ధీమహి తన్నో అనంగః ప్రచోదయాత్. మంత్రం మరోసారి. ఓం కామదేవాయ విద్మహే పుష్పబాణాయ ధీమహి తన్నో అనంగః ప్రచోదయాత్. ఇలా ఈ గాయత్రి మంత్రమును నూట ఎనిమిది జపించిన తర్వాత మూల మంత్రమును జపం చేయవలసి ఉంటుంది. ఎర్రని వస్త్రములు లేక తెల్లని వస్త్రములు శ్రేయోదాయకము. మల్లెపూలతో పూజ, తీయని పదార్థములు ప్రసాదంగా నివేదన చేస్తూ మంత్ర జపం చేయండి. ప్రసంగములను విని అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు కామదేవుని యొక్క మోహ ఆవేశ మహామంత్రము. మంత్రము ఓం ఈం క్లీం బ్లూం మోహాయ మోహన రూపాయ కామ ఆవేశనం కురు బ్లూం క్లీం ఈం హుం ఫట్. మంత్రం మరోసారి. ఓం ఈం క్లీం బ్లూం మోహాయ మోహన రూపాయ కామ ఆవేశనం కురు బ్లూం క్లీం ఈం హుం ఫట్. మంత్రం మరోసారి. ఓం ఈం క్లీం బ్లూం మోహాయ మోహన రూపాయ కామ ఆవేశనం కురు బ్లూం క్లీం ఈం హుం ఫట్.
దివ్యాత్మ స్వరూపులారా, ఏ మంత్రమైనా వాచక జపమే చేయాలి, మానసిక జపం పనికిరాదు. ముందు ప్రసంగాన్ని వినండి, ఓపికతో నేర్చుకోండి, తర్వాతే సాధనలు చేయండి. లేదా గురువులను సమీక్షించి గురువు యొక్క అధిపాజ్ఞలతో ఉంటూ చేయడం అన్నది చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో మనస్కామ్య సంపూర్ణముతో ఆనందకరమైన భోగయుక్తమైన ఐశ్వర్యయుక్తమైన జీవితం కొనసాగించేందుకు కావలసిన నిర్మాణాలు మీ చేతులారా నిర్మించుకోవడంతో పాటు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.